హాయ్ ఫ్రెండ్స్, మన షార్ట్ వీడియో చూసేసి ఈ Tuna fish రెసిపీ కోసం ఎంతమంది ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే మరి స్టార్ట్ చేసేద్దామా? బట్ నేనైతే చేయట్లేదండి ఈ రెసిపీ, మా అత్తమ్మ అయితే చేస్తున్నారన్నమాట. నాకన్నా కూడా ఈ Tuna fish తను ముందు తినున్నారు, నేనైతే ఇప్పటి వరకు తిన్నాను కూడా తినలేదన్నమాట. ఫస్ట్ టైం టేస్ట్ చేయబోతున్నాను. సో Tuna fish పులుసు అది కూడా నెల్లూరు స్టైల్లో మా అత్తమ్మ అయితే చేసి చూపిస్తారు. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా రండి. మరి చక్కగా చేపల సట్టిని తీసుకున్నారు, ఒక స్టవ్ మీద పెట్టేసి ఆయిల్ వేశారు. చేపల పులుసుకి ఎప్పుడు కూడా ఆయిల్ ఎక్కువగానే పడుతుందన్నమాట. సో కొన్ని ఆవాలు, మెంతులు, జీలకర్ర అలా చిటుపటలాడిన తర్వాత ఆనియన్స్ చూసారా, ఈ మాత్రం ఉండాలండి మరి చేపల పులుసులో అలా అన్నమాట. సో ఆనియన్స్ కూడా వేసి చక్కగా దోరగా వేయించుకుంటున్నారు. చూస్తున్నారు కదా, మినిమం ఒక 3-4 ఆనియన్స్ అన్నమాట. ఇవన్నీ మనకి దోరగా వేగాలి. ఒక్కసారి ఎన్నో స్టైల్లో చేపల పులుసు చేశారు కదా, బట్ ఇలా ట్యూనా ఫిష్తో ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది. పెద్ద సైజు, అస్సలు కంజూసీ మాత్రం చేయొద్దండి. అల్లం చిన్నులపాయ పేస్ట్లో మాత్రం 2 పెద్ద స్పూన్లు, ఇక్కడ చూసినట్టయితే 3 స్పూన్లు వేశారు. అది కూడా నేను అందుకే చెప్పాను, 2 బిగ్ స్పూన్స్ అల్లం చిన్నులు వేయించుకుందామండి.
ఇంకా చక్కగా దోరగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు
మనకి ఆ పచ్చి వాసన అనేది పోవాలన్నమాట. ఆ స్మెల్ మనకు తెలుస్తుంది కదా, అప్పటి వరకు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందాం. కలుపుకుంటూ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఆ తర్వాత మనం టమోటాలు కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, బాగా పండిన టమోటాలు తీసుకోండి. అప్పుడు మనకి పులుసులో త్వరగా మగ్గిపోతాయి. ఇంకా చాలా టేస్ట్ అంటే టేస్ట్ కూడా పుల్లగా ఉంటాయి కాబట్టి టేస్ట్ బాగుండిద్ది అన్నమాట. టమోటాలు మగ్గేంత వరకు చక్కగా ఫ్రై చేసుకుందామండి. మనకు అడుగంటకుండా చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఒక 5-6 పచ్చిమిర్చిని మజ్జికి 2 చీలికలుగా చేసేసుకున్నాను అనమాట. సో అలా అవి కూడా బాగా వేగేంత వరకు వేయించుకుందాం. అందులోనే మనకి ఉల్లిపాయలు, టమోటా అవన్నీ బాగా వేగటానికి ఉప్పు అనేది యాడ్ చేస్తున్నానండి. ఉప్పు తగినంత వేసుకోవాలి. కరివేపాకు ఇంకా కొత్తిమీర. మా అత్తమ్మ స్టైల్లో కరివేపాకు మాత్రం తప్పనిసరిగా ఉండిద్దండి. నేను చేసే చేపల పులుసులో కరివేపాకు అస్సలు వాడను నేను, బట్ అదే నెల్లూరు స్పెషల్ అన్నమాట. ఒకసారి ట్రై చేసేయండి మరి మీరు కూడా. ఇంకేంటంటే మీలో ఎంతమందికి నెల్లూరు చేపల పులుసు తెలుసు, మీలో ఎంతమంది మన నెల్లూరు వాళ్ళు ఈ చేపల పులుసు చేస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
చూస్తున్నారు కదండి, చక్కగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ అంతా పసుపు. ఎందుకంటే ఇక్కడ చేప మాత్రం చాలా ఉందండి, అందుకని 1 టీ స్పూన్ పడుతుంది. మనకి రుచికి సరిపడంత కారం, మీకు చెప్పాలంటే 2 పెద్ద స్పూన్లు అన్నమాట కారం. ఆ కారం కూడా చక్కగా వేగి నూనెలో రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా మనకి ఆ కలర్ ఎలా వచ్చేసిందో. ఆ తర్వాత మనం కొంచెం వాటర్ వేయించుకోవాలి. ఆ వాటరు మగ్గి ఆ టమోటాలు అదంతా చిక్కపడేంత వరకు ఉంచుకోవాలండి. ఎందుకంటే ఆ రెడ్ కలర్ ఏ కలర్ అయితే ఉందో కారంది, ఆ కలర్ డామినేట్ అవ్వకుండా ఉండటానికి, ఇంకా ఆ ముక్కలు మెత్తబడి దగ్గర పడటానికి ఆ కొంచెం వాటర్ వేశారంట. ఈ టిప్ అయితే నాకు తెలీదు, మీరు ఒకసారి యూస్ చేయండి. ఆ వాటర్ చిక్కబడిన తర్వాత గుజ్జు తీసుకున్న చింతపండు రసం అండి, చక్కగా దగ్గరికి వేసుకొని ఆ గుజ్జు ఉడికిన తర్వాత ఇలా ఎసరుగా వస్తున్నప్పుడు మనం చేపల ముక్కలు ఉన్నాయి కదా, Tuna fish ఏదైతే ఉందో చక్కగా కడిగి క్లీన్ చేసుకొని ఆ ఫిష్ని మనం ఆ చేపల పులుసులో వేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, చింతపండు పులుసు పోసేటప్పుడు అంట ఎక్కువగా వాటర్ అయితే పోసుకోవద్దు. ఎందుకంటే మనకి ఫిష్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది కదా, అందుకని. అసలు ఎంత పెద్ద చేప అండి, మీరు చూడకపోతే మన షార్ట్ వీడియోలో తప్పకుండా చూసేయండి. చాలా పెద్ద చేప, చాలా అంటే చాలా బాగుంది కర్రీ కూడా, సారీ పులుసు కూడా. చూస్తున్నారు కదా, ఇలా ముక్కలన్నీ అందులో వేసేయాలి. 1 కప్పు చింతపండు రసం మాత్రమే వేశారండి, ఎక్కువ వేయలేదు. మీరు చూసినట్టయితే ముందు ఉల్లిపాయలు టమోటాలు వేగటానికి ఒక హాఫ్ కప్ వేశారు. ఆ తర్వాత పెద్ద కప్పుతో చింతపండు రసం వేసుకున్నారు. ఆ తర్వాత అది బాయిల్ అయిన తర్వాత మనం ఏదైతే చేప ముక్కలు ఉన్నాయో అవి వేసేసారన్నమాట. ఇక ఆ చేపల్లో నుంచి రిలీజ్ అయిన వాటర్ ఇదంతా చూస్తున్నారా. ఇప్పుడు నెల్లూరు చేపల పులుసు అంటే ముఖ్యంగా ఉండాల్సింది మామిడికాయ. చూస్తున్నారు కదా, మరి మామిడికాయ నిజంగా అండి ఆ మామిడికాయ టేస్ట్ సూపర్ అంటే సూపర్. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, దింపే ముందు మామిడికాయ ముక్కలేసి ఇంకా కూరని ఒకసారి మనం చేప అంటే చేతులతో కాకుండా అలా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ వేసింది సీక్రెట్ ఇంగ్రీడియంట్ జీలకర్రని కొంచెం చిన్నులపై వేసి చక్కగా రోట్లో దంచుకొని వేశారనమాట మా అత్తమ్మ. చాలా స్మెల్ బాగుంది. ఇక ఇట్లా కలుపుకోవాలి ఒకసారి. ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి. చేపల పులుసు అయితే రెడీ. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.